డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మహాభారతంలోని ఓ కథ చెప్పుకుందాం. అభిమానమే బంధన. ఈరోజు మనం ఎన్నో పూజలు, భజనలు, సాధనలు చేస్తుంటాము. అయినా సాధనలో ముందుకు వెళ్ళలేకపోతాము. దీనికి కారణం ఏమిటి? ప్రతివారి మనసులో ఉన్న ఒకే ఒక్క ఆలోచన. దానికి సంబంధించినటువంటి మహాభారతంలోని చిన్న సంఘటన చూద్దాం. ఒకానొక సమయంలో రాధ తన చెలికత్తెలను తీసుకొని మధుర నుండి బృందావనానికి బయలుదేరి పడవలో వెళ్లాలని సంకల్పంతో తెల్లవారకమునుపే లేచారు. గుంపంతా పడవలో కూర్చున్నారు. వంతుల ప్రకారం ఒకరి తర్వాత మరొకరు తెడ్డు వేసుకుంటూ నడుపుతూ ఉన్నారు. చాలాసేపు నడిపారు. వాళ్ళ చేతులంతా నొప్పులు వచ్చాయి. తెల్లవారింది, కానీ పడవ మధుర రేవులోనే ఉంది. తెల్లవారింది కాబట్టి మధుర వాళ్ళంతా వచ్చి నీళ్లు ముంచుకొని పోతున్నారు. అది చూసి ఆశ్చర్యంగా ఏమిట్రా దీనికి కారణమని చూసుకుంటే, ఆ పడవ ఒక కర్రకు కట్టివేయబడి ఉంది. ఆ కర్రకు కట్టిన తాడును వీళ్ళు విప్పలేదు పాపం. అది విప్పకుండా ఎంతసేపు తెడ్డు వేసినా పడవ ముందుకు కదులుతుందా? ఉన్న చోటే ఉంటుంది. అదేవిధంగా మనం ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని జపతపాదులు చేసినా అభిమానంతో కట్టిన మనస్సును విప్పకపోతే చేరవలసిన స్థానం చేరలేము. ముందు అహంకార మమకారాలనే త్రాడును విప్పాలి, త్యాగం చేయాలి. అన్ని విధాలా బంధ విముక్తి కావించుకున్నప్పుడే పూర్ణ మనస్సు ఆవిర్భవిస్తుంది. పూర్ణ మనస్సునందు ఎలాంటి దోషములు కనిపించవు. ఈనాడు మనం దుఃఖానికి గురి అవుతున్నామంటే ఎవరో దీనికి కారకులు కాదు, మన భావములే దీనికి కారణం. మన దోషములే మన కష్టాలను అందిస్తాయి. ఈ సత్యాన్ని గుర్తించాలి. సత్యము, ప్రేమ, సహనము ఇత్యాది సద్భావములను హృదయములో నిలుపుకున్నప్పుడే జీవితము సుందరమైన నందనవనంగా రూపొందుతుంది. కానీ దుర్భావములతో నింపుకున్నప్పుడు జీవితము మలమూత్ర దుర్గంధములతో కూడిన వైతరణీ నదిగా ప్రవహిస్తుంది. కనుక ఎవరికి వారు గుర్తించుకోవచ్చు, నేను సుందరమైన నందనవనమా లేదా వైతరణీ నదినా అని. దీనికి పరులెవ్వరికీ గుర్తించటానికి వీలు కాదు. ఎవరిది వారికి మాత్రమే తెలుసు. ఎవరికి వారే సాక్షి, ఇంకొకరి సాక్ష్యం అవసరం లేదు. దీన్నే ఆత్మసాక్షి అన్నారు. నీవు తప్పు చేసే ఒప్పు చేసినట్లుగా అభినయం చేసినా మన అభినయం లోకానికి.